తెలంగాణలో సాంస్కృతిక పునర్జీవనం కోసం సాహితీ మేఖల సంస్థ సాహిత్య సృజన చేస్తూ చరిత్రలో నిలిచిపోయిందని తెలంగాణ రాష్ట్ర గ్రంథాలయ సంస్థ చైర్మన్ డాక్టర్ ఎండి రియాజ్ అన్నారు. సాంస్కృతిక పునర్జీవనం కోసం తొంభై రెండు ఏళ్లుగా సాహితీ మేఖల సంస్థ చేస్తున్న కృషి ఎనలేనిదని అన్నారు.
మంగళవారం రాత్రి హైదరాబాద్లోని రవీంద్ర భారతిలో తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ మరియు సాహితీ మేకల చండూరు సంయుక్త ఆధ్వర్యంలో జరిగిన మహాకవి దాశరథి శతజయంతి మహోత్సవం కార్యక్రమానికి ఆయన ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఈ సందర్భంగా దాశరథి కృష్ణమాచార్య రచించిన తొలి కావ్యం అగ్నిధార పుస్తకాన్ని ఆయన ఆవిష్కరించారు. చండూరు సాహితీ మేకల సంస్థ అధ్యక్షులు అంబటిపూడి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో తెలంగాణ రాష్ట్ర భాషా సాంస్కృతిక శాఖ director doctor Mamidi Harikrishna, Daruvu Anjanna, doctor Sangisetti Srinivas, doctor Vangari Triveni, Dasarathi కుటుంబ సభ్యులు లక్ష్మణ్, గౌరీశంకర్, ప్రముఖ కవి నాళేశ్వరం శంకరం, సాహితీ మేకల సంస్థ ప్రధాన కార్యదర్శి పున్నమి అంజయ్య, వ్యవహార్త మంచుకొండ చినభిక్షమయ్య, మద్దోజు వెంకట సుధీర్ బాబు, ప్రముఖ కవి సరికొండ నరసింహరాజు తదితరులు పాల్గొన్నారు. ముందుగా దాశరథి అంబటిపూడి చిత్రపటాలకు పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. సాహితీ మేకల సంస్థ ప్రధాన కార్యదర్శి పున్నమి అంజయ్య మాట్లాడుతూ దాశరథి శతజయంతి ఉత్సవాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అధికారికంగా నిర్వహించాలని కోరారు. ఆ తరువాత దాశరథి రచించిన ఆ చల్లని సముద్ర గర్భం అనే గేయాన్ని దరువు అంజన్న పాడి సభను ఆకట్టుకున్నారు.